Welcome to A nine T V. ఓ దళిత ఉద్యోగిని జిల్లా కలెక్టర్ టెర్మినేషన్ చేసినట్లు ప్రకటించిన ఈ ఉత్తర్వులు ఆ దళిత ఉద్యోగికి అందకుండానే టెర్మినేషన్ చేయడం ఉద్యోగ నియమావళికి విరుద్ధమని మాల రాష్ట్ర అధ్యక్షులు బిళ్ళా చెన్నయ్య అన్నారు. ఈ మేరకు ప్రకాశం జిల్లా ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరవది అనిల్ అనే దళిత ఉద్యోగి ఒంగోలులోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో సైకాలజిస్టుగా పనిచేయడం జరుగుతుందని, అయితే ఈ ఏడాది నవంబర్ పద్నాలుగో తేదీన కరవది అనిల్ని జిల్లా కలెక్టర్ టెర్మినేషన్ చేయడం జరిగిందని, అదే నెల ఇరవై ఐదో తేదీన ఈ టెర్మినేషన్ ని క్యాన్సిల్ చేసిన హైకోర్టు అనిల్ని తిరిగి మరలా ఉద్యోగంలోకి తీసుకురావాలని ఆదేశాలు జారీ చేసినా ఇప్పటి వరకు అనిల్ని విధుల్లోకి తీసుకోకుండా కార్యాలయం చుట్టూ తిప్పుతున్నారని, వెంటనే అనిల్ని విధుల్లోకి తీసుకోవాలని, లేకుంటే ప్రిన్సిపల్ సెక్రటరీ, రాష్ట్ర ఎస్సీ కమిషన్తో పాటు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తామని చెన్నయ్య తెలిపారు.
ప్రకాశం జిల్లాలో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమాల్లో ఉన్నాం, మాల మహానాడు ఉద్యమాల్లో. అయితే ఈ జిల్లాలో నాకు తెలిసినంత వరకు అన్ఎంప్లాయీస్కి ఏడన్నా అవకాశం వస్తే అవుట్సోర్సింగ్ కావచ్చు, కాంట్రాక్ట్ బేసిక్ మీద కావచ్చు, ఏదైనా అవకాశం ఇస్తే సహాయం చేసే గుణము గత కలెక్టర్లో ఉండే పరిస్థితి. ఇప్పుడు కొత్త వరవడి ఎట్లా అంటే, ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారు వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన ఒక ఆమె ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక దళితుడు కరవాది అనిల్ గారు సైకాలజిస్ట్గా రెండు వేల ఇరవై మూడులో అతను డిఎస్సి అంటే డిస్టిక్ సెలక్షన్ కమిటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆ కమిటీ ఉంటుంది, ఆ కమిటీ ఆధ్వర్యంలో అతను సెలెక్ట్ అయ్యి దాదాపు పదకొండు నెలలు దాకా ఉద్యోగం చేస్తూ ఉంటే, ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారు, కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన ఒక ఆమె పిటిషన్ పెడితే ఆ పిటిషన్ని ఎంక్వైరీ చేస్తే ఆ ఎంక్వైరీలో క్లియర్ కట్గా ఏమైతే వాళ్ళు అడిగిన దానికి అన్నిటికీ ఆన్సర్ పంపటం యూనివర్సిటీ వాళ్ళు, అది పక్కన పెట్టేసి కలెక్టర్ గారు మా సామాజిక వర్గానికి నష్టం జరిగింది, దళితులైతే ఏమి మాకు ఎవరైతే ఏమైనా ఆలోచనతోటి పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో టెర్మినేషను టెర్మినేషన్ చేసింది ఆమె. అసలు ఎంత దారుణం చూడండి. ఒక డిఎస్సి కమిటీలో అప్రూవల్ అయ్యి ఇరవై పద్నాలుగు తారీఖు పదకొండు నెలల్లో టెర్మినేట్ చేసిందంటే ఎంత దారుణ విషయం. అయితే దీన్ని మా మిత్రుడు అనిల్ పద్దెనిమిది తారీఖు ఆ టెర్మినేషన్ హైకోర్టులో అప్పీల్ చేయటం జరిగినది. అప్పీల్ చేసిన తర్వాత కోర్టులో పెండింగ్ ఉంటుందని ఆల్రెడీ డిపార్ట్మెంట్కి తెలిసిద్దిగా, కమిషన్కి తెలిసిద్ది, తర్వాత డిఎంఎన్హెచ్ఓ తెలిసిద్ది, కలెక్టర్ గారికి తెలిసిద్ది. అయినా కూడా ఇరవై మూడు తారీఖు వెంటనే అదే పోస్టుకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎంత దారుణం చూడండి. నోటిఫికేషన్ ఇవ్వటం అంటే ఒకసారి ఒక ఉద్యోగం ఇచ్చిన తర్వాత హైకోర్టులో పెండింగ్ ఉన్న తర్వాత నోటిఫికేషన్ ఎట్టిస్తారండి? అంటే దళిత దళితుడేనా అంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు కలెక్టర్ గారు మీ చేతుల్లో అధికారం ఉందని చెప్పానా? ఇది కరెక్ట్ కాదు. ఇరవై మూడు తారీఖు హైకోర్టులో వేసిన తర్వాత ఇరవై ఐదు తారీఖు పద్దెనిమిది వేసిన తర్వాత ఇరవై ఐదు తారీఖు తీర్పు వచ్చేసింది. ఏమని? టెర్మినేషన్ చేయడానికి లేదు, ఆ అబ్బాయికి మరలా పోస్టింగ్ ఇవ్వండి, తీసే హక్కు మీకు లేదు అని జడ్జిమెంట్ వచ్చింది. మేము స్వతహాగా మా దళితుడని మేము చాలామందిమి, దాదాపు ఒక ముప్పై నలభై మందిమి గ్రీవెన్షియల్లో ఇరవై ఆరు తేదీ నుంచి ఈరోజు వరకు కూడా పోస్టింగ్ ఇవ్వమని మేము అడిగినా కూడా ఇంతవరకు ఆ పోస్టింగ్ ఇవ్వలేదు. అంటే హైకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయరా? హైకోర్టు ఆర్డర్ని పక్కన పెట్టేసి ఒక దళితుడికి అన్యాయం చేస్తూ ఉంటే కలెక్టర్ గారు మీరట్టా కలెక్టర్ గారు అవుతారు? మీ సామాజిక వర్గం పిటిషన్ పెట్టడంలోనే మీరు దాని మీద యాక్షన్ తీసుకుంటారా? ఎక్కడుంది మీ చట్టం? కలెక్టర్ గారు ఉండే ఉంటే ఉండొచ్చు, మీకు అన్ని హక్కులు ఉంటే ఉండొచ్చు, కానీ ఈ జిల్లాలో దళితులు ఉన్న జిల్లాలో, దళితులు ఎక్కువ ఉన్న జిల్లాలో మీరు ఫస్ట్ టైము ఇంతవరకు ఏ కలెక్టర్ చేయని పని ఏ కలెక్టర్ గారు చేశారు. మీరు ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా ఆ అబ్బాయికి, అనిల్ అనే అబ్బాయికి పోస్టింగ్ ఇవ్వకపోతే national commission, S C commission, Hyderabad Vijayawada మానవ హక్కులకి కంపల్సరిగా మీ మీద డిఎంఎన్హెచ్ఓ మీద కంప్లైంట్ చేస్తామని చెప్పని కూడా మీ మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాం. కలెక్టర్ గారు కూడా చెప్తున్నాం, ఈ జిల్లాలో దళితులు ఎక్కువైనా ఈ జిల్లాలో జీవో అంటూ ఒకటి ఉంది, ఎస్పీ కానీ ఎస్ ఎస్పీ కానీ కలెక్టర్ గారు కానీ ఎవరైనా కారణం ఇష్యూ జరిగిన కాడి నుంచి దళితులు ఉండాలని చెప్పని జీవో కూడా ఉంది. అయినా కూడా గవర్నమెంట్ లెక్క లేకుండా లెక్క చేయకుండా టీడీపీ గవర్నమెంటు ఈ ఈ కలెక్టర్ గారిని వేయటం, దళితులకు అన్యాయం చేయటం మొదలుపెట్టింది. దీనికి మేము భారీ ఎత్తున అన్ని సంఘాలను కలుపుకొని ఈ ఈ కార్యక్రమాన్ని పోస్ట్ ఇచ్చేంత వరకు మేము వదలమని చెప్పని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
Audio Jungle. Audio Jungle.